Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగో తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా అనంతపురం అయితే డెబ్బై రూపాయలు టాప్ రేట్ అని చెప్పుకున్నాం. కానీ ఇంకా ధర అయితే అక్కడ ఏం పెరగలేదు. లాస్ట్ వచ్చి డెబ్బై రూపాయలే టాప్ రేట్ అక్కడ. ఇక కలికిరి చూసుకుంటే నూట పది రూపాయలు టాప్ రేట్ పడింది పదహైదు కేజీల బాక్సు. క్వాలిటీలు ఉంటే డెబ్బై, ఎనభై, తొంభై, నూరు ఈ రేట్లు పలికాయి. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై ఈ రేట్లు అయితే కలికిరిలో పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే కలికిరిలో ఒక పది ఇరవై రూపాయల ధర తగ్గింది. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద బాక్సులు రెండు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. క్వాలిటీలు ఉంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే క్వాలిటీలు పలికాయి. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై ఈ రేట్లు అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే యాభై రూపాయల నుంచి డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.